Koteswararao sir రాసిన కవితల్లో నా ఫేవరెట్, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు భావోద్వేగాలకి గురయ్యారు, అమ్మ మీద రాశారు. సో ఆ కవిత నేను ఇప్పుడు చదువుతున్నాను. అవని పైన కదిలే దేవత అమ్మ, తనువుకు రూపమిచ్చిన శిల్పి అమ్మ, తరతరాల వారధి తరగని త్యాగాల నిధి అమ్మ, పుడమి ఎరుగని పురటి నొప్పుల భరించి తరించే తరుణి అమ్మ, పుత్రులను పుడమికి దానమిచ్చే దాత అమ్మ, భరించలేని బాధలో తలచే తలపు అమ్మ, పిలిచే పిలుపు అష్టదిక్కుల అంచుల వరకు చేరే పలుకు అమ్మ, అనురాగాల అగాధ సాగర నిధి అమ్మ, గోరు వెచ్చని లాలల గోరు ముద్దలు, జోలపాటల జో కొట్టడాలు, మురిపాలు ముద్దులు, హద్దులు లేని ఆనందాల చిరునామా అమ్మ. పొత్తిళ్ల పొడిమి అదిమి కమ్మిన పొత్తిళ్ల పొదిమి అదిమి కమ్మిన కరముల కవచం అమ్మ, కరుణ వరుణమై వర్షించే వరం అమ్మ. తరాలు మారిన తీరు మారని తత్వం తంతు అమ్మ, నిత్యం మదిని మకరందపు మత్తులలో ఉంచే మాట అమ్మ, కమ్మని రుచుల పలుకుల మాట అమ్మ. ఇట్లు మీ Koteswararao Vakkanti. Hats off sir.
Thank you. అంటే ఏదో ఒక లోతైన దాన్ని కూడా ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. అంటే పుడమి ఉంది, ఎంత బరువునైనా మోస్తుంది ఏది ఇచ్చినా కూడా.
Yes sir.
కానీ పుడమికి పురిటి నొప్పులు తెలవదు.
Yes.
ఆ పురిటి అమ్మకి పుడమికి అంటే భూమిని కూడా మాతృభూమి అంటాము, తల్లితోనే పోలుస్తాము. కానీ పుట్టెడు బరువు పుట్లకు పుట్ల బరువు మోయగలుగుతుంది, కానీ పురిటి నొప్పులు మాత్రం ఈ పుడమికి తెలవదు. దాన్ని అట్రా చేసుకుంటూ రాసిన అది అక్కడ.
Yes sir.
ఇంకోటి ఏంటంటే అమ్మ అనే పిలుపుని అష్టదిక్కుల అంచు అనేదాన్ని అసలు అంటే ఎడ్జ్ వరకు, అంటే boundary, end of the boundary, అది ఆ 4 6 మీరు ఏమనుకుంటారు అనేది <laughs> అక్కడ కొట్టాలనేది వాటిని అడ్రస్ చేస్తారు.
అది నా favourite line. Yes sir. There is no limit. <laughs>